జిల్లా కేంద్రంలోని ఎస్టి సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సందర్శించిన జిల్లా పరిషత్ సీఈవో, హాస్టల్ ప్రత్యేక అధికారి రఘువరన్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని దర్రు క్యాంపులో ఉన్న ఎస్టి సంక్షేమ బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ షేక్ యాసిన్ బాషా ఆదేశాల మేరకు జిల్లా పరిషత్ సీఈవో మరియు ప్రత్యేక అధికారి రఘువరన్ బుధవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఆకస్మికంగా సందర్శించి పరిశీలించారు. హాస్టల్ విద్యార్థులతో వారి వారి తరగతులు, విద్యాభ్యాసం గురించి మాట్లాడారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులను కష్టపడి చదువుకోవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రభుత్వం సమకూరుస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసి మంచి పేరు తేవాలని అన్నారు. ఈ సందర్భంగా hostel welfare officer M Venkatareddy hostel పరిస్థితి, వసతులు, విద్యార్థుల విద్యాభ్యాసం గురించి వివరించారు.
మా దగ్గర మా స్పెషల్గా మేమే చెప్తున్నాం సార్.
మన దగ్గర ఇస్తారా?
ఆ, ఇస్తాం సార్. అయితే మ్, ఇప్పుడు మాకు మా కలెక్టర్ గారు శరత్ గారు దీనికి సెక్రటరీ సార్.
అవును, ఇప్పుడు ట్రైబల్. మీ పేరేం పేరు బాబు చెప్పు.
రాజరాజేష్.
రాజరాజేషా?
జగదీష్.
జగదీషా?
జగదీష్.
ఓకే ఓకే ఓకే. ఈ ఉన్నారా అన్నదమ్ములు ఉన్నారా మీకు? తమ్ముడు ఇటు ఉన్నారా? అన్న ఉన్నారా?
అన్న.
ఎక్కడుంటారా అన్న? ఊర్లో ఉంటాడా?
ఇంటికాడ.
ఎక్కడ ఉంటారు మీ అన్నయ్య?
ఇంటికాడ.
ఇంటికాడ ఉంటాడా? ఓహో. ఏ స్కూ ఏ ఎక్కడ పోతాయి బడి? ఎక్కడ నీది? స్కూల్కి వెళ్తారా? ఏ స్కూల్ దగ్గర?
ఇదే ఇక్కడ ప్రైమరీ స్కూల్, ఆంధ్రానే ప్రైమరీ స్కూల్,
ఇది ఎక్కడైనా? జగదీష్ ఎక్కడ ఏమి ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు?
లింగాపూర్.
లింగాపూర్. ఏ మండల్?
రైకల్.
రాయకల్ మండలం
రాయకల్ మండల్. కూర్చో. Third, fourth, fifth, sixth, seventh, ninth వరకు ఉంది.
సార్. టెన్త్ రన్నింగ్
పొజిషన్లో సెటిల్ అవుతాం. సో దాన్ని మర్చ మరవకండి. ఫస్ట్ మెయిన్గా చదువు. ఇప్పుడు నేను రెండు మూడు క్వశ్చన్లు అడిగితే వాళ్ళకి ఇంకా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కానీ మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా స్కూళ్ళలో టీచర్స్ని అడిగి తెలుసుకోవాలి. లేదు అంటే పక్కన ఫ్రెండ్స్తో తెలుసుకోవాలి. అట్లే మీరు హాస్టల్ ఉంటారు కానీ మీ సీనియర్స్ ఉంటారు, అన్నలు, వాళ్ళతో తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీకు ఇమ్మీడియట్గా ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి. సో మెయిన్గా మీరు ఫోకస్ చేయండి చదువు మీద. మీకు ఏమైనా డౌట్స్, ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. నేను కూడా మీకు పర్సనల్గా గైడ్ చేస్తాను. నేను కూడా మీలాగానే చదువుకునే వ్యక్తి. హాస్టల్లో ఇలానే కూర్చొని చాలామంది, నేను జవహర్ విద్యాలయ హాస్టల్, జవహర్ విద్యాలయ తెలుసా హాస్టల్? మీరు విన్నారా పేరు?
ఏమన్నా
జవహర్ విద్యాలయం ఫిఫ్త్ క్లాస్లో ఎంట్రన్స్ ఉంటుండే. అప్పుడు మాకు జిల్లాకి ఒకటే స్కూల్ ఉంటుండే, పెద్ద జిల్లా, ఒకటే స్కూల్లో ఎనభై సీట్లు ఉంటుండే.
అవును సార్.
ఎనభై సీట్లలో ఒక మా మా మండలం నుంచి నాకు ఒకటే సీట్ వచ్చింది. ఇంకా మనకి ఇంకేమైనా ఉంటే చెప్పండి, I will definitely.
Sir మన ఏ సో ట్రైబల్ వెల్ఫేర్ ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మనకు మా అక్కడ ఉన్నాయి సార్. అయితే నేను ట్రైబల్ వెల్ఫేర్ ఈ గారు సురేందర్ రెడ్డికి ఏమన్నా రిపేర్స్ కావాలంటే మొత్తం ఏమేమి కావాలంటే రాసి ఇచ్చిన అది.
కింద ఉన్నది పైన మనం పెంచుకుంటూ పోతే కర్కాటక రేఖ అరవై ఆరు డిగ్రీల దగ్గర మన భారతదేశం తగులుతుంది, అంతేనా?
భారతదేశం మన రాజధాని న్యూఢిల్లీ. ఓకే ఓకే ఎన్ని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఇప్పుడు మనకి? ఋతుపవనాలు వస్తాయి, ఋతుపవనాలు వస్తాయి తెలుసు కదా మనకి. ఋతుపవనాలు చదివారా?
తెలుగు
ఏం ఏ ఋతుపవనాలు? నైరుతి ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు విన్నారా?
నైరుతి
నైరుతి ఋతుపవనాలు ఏ ఏ ఏ నెలల్లో వస్తాయి మనకి? జూన్లో వస్తాయి. ఋతుపవనాలు వస్తే ఏమొస్తాయి మనకి? వర్షాలు వస్తాయి. ఋతుపవనాలు అంటే వర్షాలే వస్తాయి కదా జూన్లో.
చల్లని గాలి, వర్షాలు వస్తాయి.
ఫస్ట్ ఎక్కడ మన దేశంలో ఎక్కడ ఎంటర్ అవుతాయి అవి? ఏ రాష్ట్రంలో? కేరళ.
అయ్యప్ప అయ్యప్ప.
కేరళ ఉమ్, కేరళ నుంచి కర్ణాటక మీ నుంచి మనకు ఎంటర్ అవుతాయి. అవి వచ్చి వర్షాలు మనకు వర్షాలు కురుస్తాయి. ఋతుపవనాలు లేకపోతే ఏమవుతుంది?
మళ్ళీ
వర్షాలు రావు. వర్షాలు రాకపోతే ఏమవుతుంది? పంటలు పండవు. పంటలు పండకపోతే కరువు వస్తుంది. ఓకే ఓకే చదువుకోండి. ఇక నేను కూడా రేపు మళ్ళీ ఎవ్రీ మూడు త్రీ ఫోర్ డేస్కి వచ్చినప్పుడు వచ్చి చేస్తే సార్. మరి మన మన హాస్టల్ నుంచి చాలా మంది అందరూ మంచి మార్కులు తెచ్చుకోవాలి టెన్త్ క్లాస్. ఓకే ఫోకస్ కదా
ఇప్పుడు కొంచెం పికప్ అయింది సార్. ఈ టెన్త్ పిల్లలు అయితే సార్ వచ్చినప్పుడు ఏం లేకుండే ఉండేనా ఏమన్నా సార్? రెండు ఎక్కితే మూడు రాకపోయేది సార్.
టెన్త్ క్లాస్ వాళ్ళకా?
అవును, ఆ రావు, ఏబీసీలు రాకపోయేవి. అక్కడ ఆశ్రమ స్కూళ్ళల్లో సిఆర్టీ చెప్తారు సార్, ఏం చెప్తారు వీళ్ళు గట్టిగా. ఇప్పుడు ఇప్పుడు పెంచడం కొంచెం ఇప్పుడు కొంచెం.
ఆహాహా. ఇప్పుడు వచ్చా లేదా అన్ని ఎంకాలు వచ్చా?